అన్నీ కూడా క్లియర్ చేస్తాం. సో అందుకని ఈ ఎంక్రోచ్మెంట్స్ మీద ఫర్మ్ డెసిషన్ తీసుకున్నందుకు మరొకసారి నారాయణ గారికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలని తెలియజేస్తున్నా మీడియా ద్వారా. ఉండి ఏముంది, అదే ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు ఇప్పుడు ఆకివీడు వెళ్ళా
డయాలసిస్ సెంటర్ డయాలసిస్ సెంటర్ ఈ నెలలో
భీమవరానికి వచ్చింది.
అదేనండి అంతేనండి.
అదే
మీరు మన బెడ్ సెంటర్ ఈ నెలలో
అదే హాస్పిటల్ రెడీ చేసాం. ఈ వర్షాలకి మళ్ళీ ఆ చుట్టుపక్కల మునిగింది, దానికి డ్రైన్ ఏర్పాట్లు చేస్తున్నాం. ఇప్పుడు ఈ సెంటర్ని ముందు మనం ప్రైవేట్గా స్టార్ట్ చేయాలి అనుకుంటే ప్రభుత్వంలో స్కీమ్ ఉందని చెప్పి నేను దానికోసం ప్రయత్నించా. శాంక్షనింగ్ స్టేజ్లో తెలిసింది ఏంటంటే అసలు భీమవరానికే లేదు ఆ ఫెసిలిటీ. సో అందుకని చెప్పి మెజారిటీ ఆఫ్ ఇప్పుడు కాదు కాదు ఇప్పుడు డోన్ రక్కల్లా అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ ఒకటి ఉంది. అది ఆ స్కీమ్లో దీన్ని జాయిన్ చేస్తే సెవెంటీ పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, థర్టీ పర్సెంట్ స్టేట్ ఇస్తుంది పేషెంట్కి ఈచ్ డయాలసిస్ ట్రీట్మెంట్కి ఎంత అని.
అవును,
ఎక్విప్మెంట్ వాళ్ళే పెడతారు, కాకపోతే కొంత మినిమం ఏరియా ఉండాలి. క్యాచ్మెంట్ మేజర్ టౌన్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్. నేను భీమవరం ఉందనుకున్నా, భీమవరంలో ప్రైవేట్ ఉన్నాయి కానీ ఇది లేదు.
లేదండి, ఇప్పుడు పెడతాను.
ఇప్పుడు మనకు కూడా ఏంటంటే నేను ఆకివీడు అనుకున్నా, ఎందుకంటే ఒకటే సిహెచ్సి అక్కడ ఉంది మనకి.
అవును
బట్ ఉండి కానీ పాలకోడేరు కానీ ఇటు ఈ కాళ్ళ కానీ ఇదంతా ఆకివీడు ఎంత దూరమో కొన్ని ప్రాంతాలకి భీమవరం బాగా దగ్గర, అంతకంటే కూడా దగ్గర.
అవును,
సో నిజంగా ప్రజలకు ఉపయోగపడాలంటే అది భీమవరంలో ఉండాలి. అక్కడ చిన్న సెంటరు సరిపోతుంది. ఎందుకంటే ఈ రెండు మూడు రెండున్నర మండలాలకు అవుట్ ఆఫ్ నాలుగు మండలాలు ఎక్సెప్ట్ ఆకివీడు, మిగిలిన ఈ మూడు మండలాలకి Bhimavaram more convenient,
comfortable
comfortable, పక్కన దగ్గర ఉంటుంది.
దగ్గర.
సో వాళ్ళు వచ్చి వెళ్ళాలన్నా కూడా ఆర్టీసీ కనెక్టివిటీ అంతా కూడా బెటర్గా ఉంటుంది. సో కాబట్టి భీమవరంలో ఉండటం కరెక్ట్ కాబట్టి అది భీమవరానికి శాంక్షన్ అయ్యేలాగా భీమవరం ఎమ్మెల్యే గారు ఆయనతో కూడా మాట్లాడాం. ఇది ఇక్కడ శాంక్షన్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఒక వన్ వీక్లో అప్రూవల్ వచ్చేస్తుంది. సో అది ఇక్కడ పెట్టి తక్కువ మిషనరీతో రేపు ఆకివీడు హాస్పిటల్ని ఓపెన్ చేసిన తర్వాత దానికి నాకు డోనర్స్ ఉన్నారు, అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం. ఐఎంఏ వాళ్ళు ఆపరేషన్కు ఫ్రీగా రన్ చేయడానికి ముందుకు వచ్చారు. ఒకసారి ఇక్కడ సెంటర్ స్టార్ట్ అయిన తర్వాత లోడ్ చూసుకుని అక్కడ స్టార్ట్ చేస్తాం. ఇమీడియట్గా రిక్వైర్మెంట్ ఉంటే ఇమీడియట్గా, లేదంటే ఆల్రెడీ ఫెసిలిటీ వచ్చింది కాబట్టి. ఉండి భీమవరం ఏంటంటే భౌగోళికంగా ఇందులో అది అందులో ఇది ఉంటుంది. ఇది అగ్గిపిడుగులు ఎన్టీ రామారావు
విడదీయరాని బంధం.
విడదీయరాని బంధం. అసలు ఒకప్పుడు ఉండి భీమవరం అనే పిలిచేవారంటగా.
అవును.
సో అంచేత ఈ ఈ బంధం ఇక్కడ అక్కడ వచ్చిన ఇక్కడ వచ్చినట్టే, ఇక్కడ వచ్చినా అక్కడ వచ్చినట్టే. కాబట్టి ఒకటైతే తీసుకొస్తున్నాం రామాంజనేయులు గారు నేను కలిసి. ఇంకా అవసరమైతే ఆ ప్రాంతానికి సపరేట్గా ఒక మూడు డయాలసిస్ మిషన్లతో అక్కడ కూడా any day you can create. Donors ఉన్నారు, అందరూ ఉన్నారు. ఆ రిక్వైర్మెంట్ కొంచెం చూసుకోవాలి. అలాగే ఈ పిహెచ్సిలు నా నియోజకవర్గ సారీ మన విలేజ్ హెల్త్ క్లినిక్స్ పదహారు వివిధ దశల్లో స్లాబ్లు వేసుకొని ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యి తలుపులు బిగించు కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఆ విలేజ్ హెల్త్ క్లినిక్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి ఇప్పుడు అద్దెకున్నట్లో రిఫ్రిజిరేటర్ ఫెసిలిటీస్ లేవు, కొన్ని కొన్ని మందులు అవైలబుల్గా ఉంటలా, అవన్నీ కూడా ఇప్పుడు ఎన్ఆర్జిఎస్లో కంప్లీట్ చేస్తున్నాం పనులు. ఇంకా కొన్ని కొన్ని ఆల్రెడీ నిధులు అయిపోయినాయి అంటే ఆ ఊరోళ్ళే ఒక లక్ష లక్షన్నర వేసుకొని కంప్లీట్ చేయడానికి ముందుకు వచ్చారు. సో పదహారు విలేజ్ హెల్త్ క్లినిక్లు కొత్తగా రాబోతున్నాయి ఇంకొక రెండు నెలల్లో. అక్కడ రిఫ్రిజిరేషన్ ఫెసిలిటీ ఉండేలాగా కూడా చూసుకుని, ఇప్పుడు పాము కాట్లు ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్యన, మండల్ హెడ్ క్వార్టర్స్లో ఉన్నాయి. నిన్న పాపం మహాదేవపట్నం నుంచి ఇక్కడికి వచ్చి యాక్చువల్గా ఉండి హాస్పిటల్లో ఉన్నాయి, పిహెచ్సిలో మెడిసిన్స్ ఉన్నాయి, యాంటీ వెనమ్ ఇంజక్షన్స్ ఉన్నాయి.
అవును,
మూడు చేస్తే మ్యాక్సిమం సరిపోతుంది.
సరిపోతుంది.
ఇక్కడ తీసుకొచ్చారు, ఎవరో పనికి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్లారు, అక్కడ డిలే చేశారంటే వాళ్ళు ఏదో గొడవలు చేశారు. తర్వాత.